నమస్తే మిత్రులారా, టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కావచ్చు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము DSC నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది, అదే రకంగా ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ అన్నారు కదా, మరి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది, DSC exam అనేటువంటిది ఏ మంత్లో ఉండడానికి అవకాశం ఉంటుంది, అదే రకంగా టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి అన్ని నిజంగా చెప్పాలంటే టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం సార్ గారు ఒక 2 నెలల క్రితమే చెప్పారు. ఏమనంటే ఏప్రిల్ వరకు దాదాపుగా అన్ని జాబులకు సంబంధించినటువంటి అన్ని ఖాళీలు కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఏప్రిల్లో మార్చి వరకు దాదాపుగా అన్ని గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే వాటికి సంబంధించినటువంటి అన్ని GRL అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి లిస్ట్ అంటే వేకెన్సీ అనేటువంటిది దాదాపుగా ఏప్రిల్లో మొత్తము అధికారులందరూ కూడా సెర్చ్ చేసి దానిపైన ఫోకస్డ్ గా ఎన్ని ఖాళీలు అనేటువంటిది తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దాని తర్వాత మే నుంచి నోటిఫికేషన్లు వస్తాయని బుర్ర వెంకటేశం సారు ఒక 2 నెలల క్రితమే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అనేటువంటి జరిగింది మనకు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అసలు నోటిఫికేషన్ అనేటువంటిది దాదాపుగా టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది, DSC notification, police notification, group 1, group 2, group 3, అదేవిధంగా గ్రూప్ 4కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు మళ్ళీ ఎప్పుడు వస్తాయి అనేటువంటిది చాలా మంది మనం ఎదురు చూస్తున్నాం. ఈ వీడియోలో క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కాబట్టి మనకు సహనం, ఓపిక అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందుకనే dedication, determination, devotion and discipline అనేటువంటిది మెయింటైన్ చేస్తేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. మెయిన్ గా చూసినట్లయితే ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది అవసరము. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కు ప్రిపేర్ అవుతున్నా సరే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీరు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్, జనరల్ గ్రామర్ అనేటువంటిది ఏ ఛానల్ ఫాలో కావాల్సిన అవసరం లేదు. తప్పకుండా మన ఛానల్ ఫాలో అయితే బైక్ బై మీకు టెట్ వాళ్ళైతే 30కి 30 మార్క్స్, అదేవిధంగా DSC SGT వాళ్ళైతే 12కి 12 మార్క్స్, అదేవిధంగా గ్రూప్ 4కి సంబంధించింది కావచ్చు, లేకుంటే గ్రూప్ 4కి 20 మార్క్స్ కావచ్చు, లేకుంటే వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన అన్ని ఇంగ్లీష్ అనేటువంటిది మన వరకు వదిలిపెట్టండి. తప్పకుండా మీలో భయం వీడితేనే జయం అనేటువంటిది వస్తుంది. కాబట్టి తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యాప్ ఉంటుంది, ఫ్రీ క్లాసెస్, ఫ్రీ PDF కోసం తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకోండి. 100% మీకు తోడుగా Sreenu English Club అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా సార్ ఫస్ట్ అసలు టెట్ అనేటువంటిది నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది చూడండి మిత్రులారా, ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ అన్నారు కాబట్టి అది తప్పకుండా రెండో వారంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏ క్షణంలోనైనా టెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే దాని వలన ప్రభుత్వానికి లాభమే, మనకు నష్టం ఉన్నా లేకున్నా, ఎవరికి లాభం ఉన్నా లేకున్నా, తప్పకుండా మనకు వద్దు అనుకున్నా ప్రభుత్వం వేసేటువంటి నోటిఫికేషన్ ఏంటంటే ఇప్పుడు ఏప్రిల్లో తప్పకుండా టెట్ నోటిఫికేషన్ వేస్తుంది. నేను గతంలో కూడా చెప్పాను, అసలు DSC ముందు తప్పకుండా 2 నెలల క్రితమే చెప్పాను నేను.
100% టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది కంపల్సరీ వేసిన తర్వాతనే DSC అనేటువంటిది ఉంటుంది అనేటువంటి చెప్పాను. ఫిబ్రవరిలో DSC exam పెట్టాలనుకున్నా తప్పకుండా టెట్ అనేటువంటిది తప్పకుండా ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటారు అనేటువంటిది అప్పుడే చెప్పాను. నీకు ఎట్లా తెలుసు అని ఇట్లా బ్యాడ్ కామెంట్స్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే కొద్దిగా ఆ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం కాబట్టి ముందు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే ఆ రకంగా చెప్పడం అనేటువంటిది. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్ నోటిఫికేషన్ సెకండ్ వీక్ లో రావడానికి అవకాశం ఉంది ఈ మంత్ లో. కాబట్టి మరి DSC అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు? ఇప్పుడు టెట్ అనేటువంటిది ఏప్రిల్ సెకండ్ వీక్ లో వస్తే మే లాస్ట్ వీక్ లో మనకు 45 డేస్ లోనే ఎగ్జామ్ అనేటువంటిది పెట్టాలి. కాబట్టి మే లాస్ట్ వీక్ లో ఎగ్జామ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. ఒకవేళ తప్పితే జూన్ ఫస్ట్ వీక్ అయిపోతుంది. మరి DSC అనేటువంటిది తప్పకుండా నెక్స్ట్ మంత్ అంటే ఈ మంత్ లో ఇవన్నీ కూడా ఖాళీలు అవన్నీ తెలుస్తాయి, ఎస్సీ వర్గీకరణ అవన్నీ వచ్చిన తర్వాత ఈ టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తప్పకుండా మనకు DSC exam అనేటువంటిది జూలైలో జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జూలై అనేటువంటిది టార్గెట్ పెట్టుకోండి. ఇంకా జూన్ లో లాస్ట్ వీక్ లో వస్తుందా అంటే కొద్దిగా నాకైతే అలా అనిపిస్తలేదు. జూలైలో తప్పకుండా ఎగ్జామ్ అనేటువంటిది DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది నాకైతే అర్థమవుతున్నది. కాబట్టి ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉండాలి. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. మనము నిజంగా చెప్పాలంటే ఒక మినీ సివిల్స్, మీరు టీచర్ జాబ్ కు ప్రిపేర్ అవుతున్నారంటే ఒక మినీ సివిల్స్ కు ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి చాలా సందర్భాలలో మనకు అంటే మనం ఒకటి చెప్తుంటే వేరే వాళ్ళు వేరే రకంగా చెప్తుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వినుకుంటా మైండ్ డిస్టర్బ్ చేసుకుంటా మనం ఉంటే తప్పకుండా ఇబ్బంది పడేది మనమే మిత్రమా. ఎందుకంటే సమ్మర్ వెకేషన్స్ కాబట్టి తప్పకుండా చాలా మంది కాంపిటేటివ్ ఎగ్జామ్ కు ప్రిపేర్ అవుతారు. కాబట్టి అప్పుడు నోటిఫికేషన్ వస్తే ఎక్కువ ఫోకస్ అనేటువంటిది అవుతుంది, ప్రభుత్వానికి కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే మనకు DSC notification వేస్తారు. ఎందుకంటే మళ్ళీ మనకు స్థానిక ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఆ ఎన్నికల ముందే నోటిఫికేషన్ వేసి వాళ్ళు వెళ్తారు. కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ఆ రకంగానే మీ ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. తప్పకుండా ఏ ర్యాంకర్లు చూసినా కానీ, మీరు గ్రూప్ 1 ర్యాంకర్లు చూసినా, గ్రూప్ 2 ర్యాంకర్లు చూసినా, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎవరికి మీరు చూసినా కానీ వాళ్ళు దాదాపుగా ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు గతంలో అంటే కొద్దిగా సక్సెస్ అనేటువంటి దగ్గర పోయి తప్పిపోయినటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళే ఇక్కడ సక్సెస్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు మిత్రమా, కానీ మన ప్రిపరేషన్ అదే రకంగా కొనసాగించండి. ఇది DSCకి సంబంధించింది, అదే రకంగా టెట్కి సంబంధించింది. మరి సార్ మళ్ళీ మనకు గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 నోటిఫికేషన్లు ఉంటాయా? 100% ఉంటాయండి. ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం కూడా చెప్తున్నది ఏంటంటే మళ్ళీ ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ వేస్తాము అనేటువంటిది, గ్రూప్ 2 నోటిఫికేషన్ మళ్ళీ వేస్తాము అనేటువంటిది మన యొక్క భట్టి విక్రమార్క సార్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే నోటిఫికేషన్ ఉంటుంది. మరి ఎప్పటి నుంచి? ఏప్రిల్ దాకా వాళ్ళకు ఉన్నటువంటి వేకెన్సీ లిస్ట్ అనేటువంటిది బయటికి వస్తుంది.
మే నుంచి టీజీపీఎస్సీ నుంచి రావాల్సినటువంటి నోటిఫికేషన్లు ఏమన్నా కావచ్చు, అది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, లేకుంటే మన గజెటెడ్ ఆఫీసర్కు సంబంధించినటువంటి కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, వీటిపైన తప్పకుండా నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అనేటువంటిది కొద్దిగా అంటే దాదాపుగా ఇవి రావడానికి కొద్దిగా దసరా దాకా ఉండొచ్చు నోటిఫికేషన్లు. కానీ దానికంటే ముందు వాళ్ళు ఏదైతే చెప్పారో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, గజెటెడ్ ఆఫీసర్కి సంబంధించిన ఆ నోటిఫికేషన్లు టీజీపీఎస్సీ నుండి త్వరగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మనకు పోలీస్కి సంబంధించింది కావచ్చు, తప్పకుండా వస్తుంది. దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. యాజ్ it is గా వస్తుంది, మీరు దాని గురించి వరి కావద్దు. అదే రకంగా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఇవి తప్పకుండా ఇది కూడా మేలోనే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్ 16th వరకు వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని కూడా మనకు వేకెన్సీ అనేటువంటిది, అంటే ఎంతమంది ప్రమోషన్స్ తీసుకుంటారు, అంటే ఎంతమంది దానికి అనుకూలంగా ఉన్నారు, ఎంతమంది వస్తారు, అదేవిధంగా ఎంతమంది రారు అనేటువంటి క్లారిటీ వచ్చిన తర్వాత 10,954 పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీ ఎన్ని ఉన్నాయనేటువంటిది తెలిసిన తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ వేస్తారు. అంగన్వాడీలకు సంబంధించింది కూడా భారీ నోటిఫికేషన్ అనేటువంటిది ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నది. కాబట్టి అన్ని రకాలైనటువంటి నోటిఫికేషన్లు అనేటువంటిది ప్రభుత్వం తమ దగ్గర తీసుకొని వేకెన్సీ అనేటువంటిది అవన్నీ కూడా క్లియర్ కట్ గా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది వస్తుంది. కాబట్టి మీరు డీలా పడిపోకండి. మీరు చాలా మంది ఏం చేసుకుంటారంటే 2 రోజులు ప్రిపేర్ అవుతాము, మళ్ళీ డీలా పడిపోతాం, మళ్ళీ ప్రిపేర్, ఈ రకంగా ఉండొద్దండి. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే 2025 అనేటువంటిది ఉద్యోగనామ సంవత్సరంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎలాగైనా జాబ్ సాధించి తీరాలనే ఉద్దేశంతో ఉంటుంది. ఆర్థిక భారం ఉంది, అందరికీ దూరంగా ఉన్నాము, గతంలో సక్సెస్ అనేటువంటి దగ్గరలో వచ్చిపోయింది, బాధాకరమైనటువంటి విషయం అయినా తప్పదు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో వచ్చామంటే ఏదో ఒక రకంగా కొట్టుకొని పోవాల్సిందే అనేటువంటిది గుర్తు పెట్టుకోండి. దానికి మెయిన్గా మీ హార్డ్ వర్క్తో పాటు కొద్దిగా అదృష్టం ఉండి కొద్దిగా మనము కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుతాము. వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వాడు ప్రిపేర్ కావడం లేదు, ఈడు ప్రిపేర్ కావడం లేదు అని తర్వాత నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా అని ఈ రకంగా మనం కొద్దిగా అంటే ఆలోచన వస్తుంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన రాకుండా కన్సిస్టెన్సీగా తప్పకుండా ఒక మీరు కావాలంటే కొద్దిగా మీకు వేరే పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఒక పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళు ఆ పార్ట్ టైం ఏదైతే 4 గంటలు 5 గంటలు తప్పకుండా ప్రిపరేషన్లోనే ఉండండి. ఆ రకంగా ఉంటేనే సక్సెస్ సాధించగలవు మిత్రమా. ఎందుకంటే ఒక బైక్ ఉందనుకోండి, ఒక 2 నెలలు దానికి ఊకే పెట్టి తర్వాత స్టార్ట్ చేస్తే ఎమ్మడే స్టార్ట్ కాదు, అది మనకు తెలుసు. కాబట్టి ఆ రకంగా మన యొక్క ప్రిపరేషన్ కూడా ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేద్దామంటే కొద్దిగా టైం అనేటువంటిది పడుతుంది. కాబట్టి ఆ రకంగా ఉండొద్దు. ఏ క్షణంలోనైనా ఇప్పుడు మన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ అనే నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఏందనేటువంటిది మేలో రావచ్చు, అంగన్వాడీది రావచ్చు. కాబట్టి మనం అనుకున్నది ఒకటే అయ్యింది ఒకటే అవుతుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్ కూడా మేలో రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ముందుకు కొనసాగండి. తప్పకుండా మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి ఏది ఏమైనా 100% అయితే మీకు ఉద్యోగం లభించే, మీరు ఉద్యోగం కొట్టేంత వరకు మీకు తోడుగా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. తప్పకుండా ఆ వైపుగా మీ యొక్క అడుగు పడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా I can achieve my goal అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.